ప్రగతి న్యూస్ ఛానల్ మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన మయూరి శ్యామ్ యాదవ్, స్నేహలతారెడ్డి. ప్రగతి న్యూస్ ఛానల్ మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భముగా ప్రగతి న్యూస్ ఛానల్ ఎండి కడివేటి చంద్రశేఖర్ని, వారి సిబ్బందిని అభినందించి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రముఖులు మయూరి శ్యామ్ యాదవ్, స్నేహలతారెడ్డి.
ముందుగా అందరికీ నమస్కారాలు. ప్రగతి సేవా సంస్థ అనుబంధ సంస్థ అయినటువంటి ప్రగతి న్యూస్ ఈ మధ్యకాలంలో సుమారు సంవత్సరం ముందు ఏర్పాటు చేసిన ప్రగతి న్యూసు, దాని అధ్యక్షులు నా మిత్రుడు కడివేటి చంద్రశేఖర్ గారికి ముందుగా నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రగతి న్యూస్ ఛానల్ రిపోర్టర్స్కి మరియు వాళ్ళ స్టాఫ్కి ప్రతి ఒక్కరికి నా తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు. ఈ సంవత్సర కాలంలో ప్రగతి న్యూస్ ఛానల్ సుమారు రెండు లక్షల పైచిలుకు వ్యూస్ని సంపాదించి మామూలుగా యూట్యూబ్ ఛానల్లోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిన దానికి అధ్యక్షులు గారికి మరియు వాళ్ళ రిపోర్టర్స్కి మరొకసారి నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. ఇదే విధంగా భవిష్యత్తులో ప్రగతి న్యూస్ ఛానల్ మరింత ప్రజలకి చేరువై తద్వారా ఆ గృహిణులైతేమి, మిగతా వ్యాపారస్తులైతేమి, మిగతా ఏదైతే న్యూస్ ఛానల్లో అవసరానికి ఉన్నాయో అవన్నీ కవర్ చేస్తూ తద్వారా మరింత ఉన్నత ఎత్తుకు ఎదగాలని చెప్పని, అదేవిధంగా ప్రగతి న్యూస్ ఛానల్ కూడా లో ఈ మధ్యకాలంలో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు అయితే ఏమి ఇవన్నీ కూడా చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ న్యూస్ ఛానల్ వారు సరికొత్త ఐటమ్స్తో మన గూడూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎటువంటి అవసరాన్ని గుర్తించి తద్వారా వాళ్ళు చేయాలని చెప్పని నా తరఫున మా మా ముఖ్యంగా అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ప్రగతి న్యూస్ స్టాఫ్కి, వారి రిపోర్ట్స్ అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరొకసారి ఈ సంవత్సర కాలంలో ప్రగతి న్యూస్ సుమారు రెండు లక్షల పైచిలుకు వ్యూస్ సంపాదించిన దానికి వారు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
ఆ, ప్రగతి న్యూస్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. ఆ వన్ ఇయర్ లోపలే వాళ్ళకి టూ ల్యాక్స్ వ్యూస్ వచ్చున్నాయి. ఇంకా eight thousand five hundred subscribers ఉన్నారు. ఆ, ఇంకా ముందు ముందు కూడా నెక్స్ట్ ఇయర్ లోపల వీళ్ళు ఇంకా టెన్ ల్యాక్స్ వ్యూవర్స్ ఉండాలి. ఇంకా మంచి మంచి ఏం కార్యక్రమాలు అని చెప్పారు, ప్రజల మన్ననలు పొందాలని కూడా కోరుకుంటున్నాము. ఆ, అట్లాగే ఇదే కాదు, వీళ్ళు ఈ ఈ ఛానలే కాదు, న్యూస్ ఛానలే కాదు, ప్రగతి సేవా సంస్థ పెట్టి దాని ద్వారా కూడా ఆ, ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఆ, చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి స్కూల్స్లో బుక్స్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి ఏ అవసరం ఉన్నా అవంతా కూడా చేస్తున్నారు. ఉమ్, ఒక సంవత్సరంలోనే నాలుగు వందల ఐదు వందల ఫోర్ ఇయర్స్ లోపల four hundred five hundred programs చేసామని చెప్తున్నారు. ఆ, ఇట్లాంటి ఆ, మంచి సేవా సంస్థ ఉన్న న్యూస్ ఛానల్ వాళ్ళు దినదిన అభివృద్ధి చెందాలని కూడా కోరుకుంటున్నాము. ఆ, ఈ కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించిన ఆమ్, కడివేటి చంద్రశేఖర్ గారికి ముఖ్యంగా నా హార్ట్ఫుల్ thanks తెలియజేస్తున్నాను. ఈ ఈ న్యూస్ ఛానల్ వాళ్ళకు కూడా ఆ, నేను హార్ట్ఫుల్ thanks తెలియజేస్తున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.